వైసీపీ ప్రభుత్వం పెట్టినవే సచివాలయాలు.
సచివాలయం కూడా కొన్ని ఇబ్బందిగా
1,30,000 వాళ్ళ ఉద్యోగాలు
వాళ్ళ ఉద్యోగాలు పెట్టారు కాబట్టి దాన్ని చేయకూడదని దాన్ని వేరే రకంగా ఈరోజు పోస్టులు అన్ని యాడ వేకెంట్. ఇప్పుడు జైలు వరకు వేకెన్సీ పోస్టులు ఉన్నాయి, ఈరోజు వాడుకుంటున్నాం. వాళ్ళు చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. ఈరోజు సచివాలయ ఉద్యోగులు ఈరోజు హ్యాపీగా ఉన్నారు. ఈరోజు 1,00,000 కోట్ల పని చేస్తున్నారు. నువ్వే చూడండి, మన ఆ రోజు ఫండ్స్ లేదు, వాళ్ళు వచ్చేది రోజు సెల్లో సెల్ అంతే. వాళ్ళు ప్రతిరోజు సచివాలయంకి వస్తున్నారు, వాళ్ళకి ఏం పని లేదు. ఏం పని పెట్టారు చూడండి, ఏమన్నా పని చేశారా మీరు చెప్పండి. ఈరోజు ఆ సచివాలయ ఉద్యోగాలను ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం, హ్యాపీగా ఉన్నారు.
అంటే వారి సేవల్ని ఇంకా మెరుగుపరిచి మీకు గౌరవప్రదంగా జీతం ఇస్తామని ఆనాడు ఎన్నికల్లో తెలిపారు.
మాకు పరిచయం చెప్పాము కదా, ఇప్పుడు వాళ్ళు వాడుకుంటున్నారు కదా గౌరవప్రదంగా, ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు సివిల్ చేసిన వారు జేఈ పోస్ట్ వేసుకున్నాం, మిగతా వాళ్ళందరూ వాడుకుంటున్నారు కదా. మేము ఈరోజు అంత ధైర్యంగా అంత ఆశగా ఉన్నారు పాప వాళ్ళు. ఆ రోజు వాళ్ళ పని లేదు, ఏం పని చేశారు చెప్పండి, మీరని చెప్పండి, ఏమని చెప్పండి. ఒక వర్క్ జరిగింది ఎక్కడన్నా? ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్డు అవుతున్నాయి ఇప్పుడు 30-40 లక్షలు వరకు ప్రతి గ్రామంలో కూడా. యావలో కూడా మిషన్ తగ్గ చూడండి, పల్లెటూరు మిషన్ రోడ్లు వేస్తున్నాం, పంచాయతీ నిధులు ఇస్తున్నాం. అప్పుడు పంచాయతీ నిధులు లేదు, మండలానికి నిధులు లేదు, జడ్పీకి నిధులు లేదు, ఎమ్మెల్యేకి నిధులు లేదు. ఇప్పుడు అన్నీ వస్తున్నాయి, జడ్పీ ఫండ్స్ వస్తున్నాయి, ఇప్పుడు మండల ఫండ్స్ వస్తున్నాయి, సర్పంచ్కి వస్తున్నాయి, ఎమ్మెల్యే ఫండ్స్ ఎన్ఆర్జీస్ వస్తున్నాయి. అప్పుడు ఇవన్నీ ఆడిపోయింది మీరు ఆలోచించేయండి. అప్పుడు కూడా కూటమి ప్రభుత్వం, అప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్కి అనుకూలంగా ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఆయన కేసుల కోసం పోరాడాడు అంతే తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు. ఇది అదే కూడి ప్రభుత్వంలో ఎన్నో ఫండ్స్ ఇస్తున్నారు మాకు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మాకు. ఈరోజు ఎంత అమరావతి చూస్తే వండరైతున్నాం ఈరోజు మేము. ఆ రోజు అన్ని చెట్లు మర్చిపోయినాం, బూజులు పెట్టిన చీరలు తెలుసా, మేము పోతున్నాం కదా, బూజులు పెట్టి సామాను ఎన్నో వేస్ట్ అయిపోయినాయి. ఆ రోజు పనికి వచ్చిన బోలు పైపులు కానీ స్టీల్ కానీ ఎంతో వేస్ట్ అట్లా అట్లా పడినాయి వీటిని. 5 ఏళ్ళు వానకి వర్షానికి ఏం పడతారు. ఈరోజు స్వచ్ఛందంగా అమరావతి మన రాజధాని ప్రపంచంలో హైలైట్గా మారబోతుంది.
కూటమి ప్రభుత్వం వచ్చాక డిఎస్సి నోటిఫికేషన్ వదులుతామన్నారు. మొదటి సంతకం కూడా డిఎస్సి నోటిఫికేషన్ వదులుతామని పెట్టారు. కానీ ఈ రోజు వరకు నిరుద్యోగులు చెట్ల కింద బయట కూర్చొని తిరుగుతున్నారు.
ఇప్పుడు ప్రస్తుతం ప్రాసెస్ జరుగుతుంది కదప్ప, జరుగుతుంది కదా. ఇప్పుడు దాన్ని మేము అదే చెప్తాం కదా, మేము వాళ్ళు మేము చెప్పకముందు మేము చెప్తా డిఎస్సి ఉద్యోగులు ఇడుస్తున్నాం కదా, 2-3 నెలలు మా ప్రభుత్వం సార్ దాని మీద దృష్టి పెట్టాడు, అన్నీ అయిపోతాం. 6 నెలలు ఈ నెక్స్ట్ మార్చి ఏప్రిల్లో అన్నీ మా సూపర్ 6 కూడా అయిపోతాం.
జనవరి 1వ.